నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ నూట పదకొండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అనుని తన ఇంట్లో చూడగానే శారదా గారు షాక్గా అలాగే చూస్తూ ఉండిపోతారు. శారదా గారి మైండ్ ఏమీ పనిచేయడం లేదు. అసలు అను బెంగళూరుకి ఎలా వచ్చింది? తన హౌసు అనుకి ఎలా తెలుసు? ఒకవేళ తన అన్నయ్య కూడా వచ్చాడా? ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడెందుకు వచ్చినట్టు? ఏమీ అర్థం కాక శారద గారి మైండ్ ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటుంది. రామకృష్ణ గారికి ఏమీ అర్థం కాదు. తన కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీ తన ఇంటికి రావడం ఒకటైతే, తన భార్యని అత్త అని పిలవడం రామకృష్ణ గారికి అర్థం కాక అను వైపు చూస్తూ ఉంటారు. అనుని చూడగానే మాయా కోపంగా అను వైపు చూస్తూ, ఇక్కడికి కూడా వచ్చేసింది కదా, అయినా తన అన్నయ్య ఒక మిడిల్ క్లాస్ అని ఇప్పటికీ కూడా ఈ శారద వాళ్ళని తక్కువ చేసి చూస్తుంది. అలాంటిది ఈ అను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, తనని ఎప్పటికీ కూడా ఈ శారద తన ఇంటి కోడలుగా అంగీకరించదు అని మాయ లోపల అనుకుంటూ ఉంటుంది. అనుని చూడగానే ప్రేమ్ ఒక క్షణం షాక్ అవుతాడు. ఇంతలో అను వెనకాల తేజ్ కూడా వస్తాడు. వెంటనే ప్రేమ్ తేజ్ దగ్గరికి వెళ్ళి, అనుని ఇక్కడికెందుకు తీసుకొచ్చావురా అని అంటుంటే, నీకేంటి బాబు, చక్కగా నన్ను అక్కడ వదిలేసి వచ్చేసావు, సిస్టర్ని ఇక్కడికి తీసుకొచ్చేదాకా ఎంత గోల చేసిందో నీకేం తెలుసు, అమ్మో ఆ టార్చర్ నా వల్ల కాదు, అందుకే ఇంకా తీసుకుని వచ్చేసాను అని తేజ్ చెప్తుంటే అను శారద గారి ముందుకు వెళ్ళి నుంచుని నవ్వుతూ, ఎలా ఉన్నావు అత్తా అని అడుగుతుంది. శారదా గారు ఇంకా షాక్లోనే ఉంటారు. ప్రేమ్ అను దగ్గరకు వచ్చి, అను నువ్వేంట్రా ఇక్కడ అని అంటుంటే శారదా గారు షాక్గా ఇప్పుడు ప్రేమ్ వైపు చూస్తారు. ప్రేమ్ అనుని అంత ప్రేమగా పిలుస్తుంటే మాయ గుండె రగిలిపోతూ ఉంటుంది. ఎంత ప్రేమగా అను అని పిలుస్తున్నాడు, ఒక్కసారైనా మాయా అని ఏ రోజైనా ప్రేమతో కాదు కనీసం నార్మల్గా అయినా పిలిచాడా ఈ ప్రేమ్ అని మాయ మనసులో కోపంగా అనుకుంటూ అను వైపు చూస్తూ ఉంటుంది. పాపం మాయ ఇక్కడ అను ప్రేమ్ని ప్రేమిస్తుంది కాబట్టి ఆ వరుసలో శారదా గారిని అత్త అని పిలుస్తుందేమో అనుకుంటుంది. అను ప్రేమ్ వైపు చూస్తూ, నీకోసమే వచ్చాను బావా అని అను ప్రేమ్ని హగ్ చేసుకునేసరికి ఈసారి శారదా గారికి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంటే కళ్ళు రెప్ప కూడా వేయకుండా అలాగే ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది.
అను తనని హగ్ చేసుకునేసరికి ప్రేమ్ ముందుగా షాక్ అవుతాడు. కానీ అను ఏదో ప్లాన్లో వచ్చింది అని ప్రేమ్కి కూడా నెమ్మదిగా అర్థమవుతుంది. ఇంకా రామకృష్ణ గారి పరిస్థితి అయితే గందరగోళంగా అనిపిస్తుంది. ప్రేమ్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా? ఈ అమ్మాయి మన కంపెనీలో వర్క్ చేసే అమ్మాయి కదా అని రామకృష్ణ గారు అంటుంటే అను ప్రేమ్ని అలాగే హగ్ చేసుకుని వెనక్కి తిరిగి, అవును మావయ్య, ఇప్పుడు కాదని ఎవరు చెప్పారు చెప్పండి అని నవ్వుతూ అంటుంటే, ఇదేంటి ఈ అమ్మాయి నన్ను మావయ్య అని అంటుంది, శారదని అత్తయ్య అని అంటుంది అని రామకృష్ణ గారు అయోమయంగా చూస్తూ ఉంటారు. అవును బావా, నన్ను ఆఫీసులో వదిలేసి ఎందుకు వచ్చేసావు అని అను ఎంతో ప్రేమగా మాట్లాడుతుంటే అను నోటి నుండి బావా అన్న పిలుపు ప్రేమ్ హృదయాన్ని తాకుతుంటే తన మనసుకి చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంత త్వరగా అను రియలైజ్ అవుతుంది అని ప్రేమ్ అస్సలు అనుకోలేదు. నీపై నాకు చాలా కోపం వచ్చింది తెలుసా, ఇంకొకసారి నాకు చెప్పకుండా అలా వచ్చేయకు అని అంటూ అను ఒకసారి శారదా గారి వైపు చూస్తుంటే శారదా గారు ఇంకా అలాగే ఆశ్చర్యంగా అను వైపు చూస్తూ ఉంటారు. చూడత్తయ్య, మీ అబ్బాయి నన్ను ఆఫీసులో వదిలేసి వచ్చేశాడు, మీరైనా చెప్పండి అని అంటూ అను నవ్వుతూ ప్రేమ్ బుగ్గపై ముద్దు పెట్టుకోగానే శారదా గారు ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. మాయా మాత్రం కోపంగా అను వైపు చూస్తూ, కనీసం నన్ను ముట్టుకోవడానికి కూడా ఆలోచించే ఈ ప్రేమ్, ఈ అను ఇంతమంది ముందు తనని పట్టుకున్నా ముద్దు పెట్టుకున్నా కూడా ఏమీ అనడం లేదు. చెప్తాను ఈ అను పని నీ పని అని మాయ మనసులో కోపంగా అనుకుంటూ ఉంటుంది. ప్రేమ్ కూడా ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. బావా, ఇది మన హౌసేనా? చాలా అంటే చాలా బాగుంది అని అను ప్రేమ్కి దూరం జరిగి హౌస్ మొత్తం చూస్తూ ఉంటుంది. ప్రేమ్, ఏంట్రా ఇదంతా? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ అమ్మాయి ఏంటి నిన్ను ముద్దు పట్టుకోవడం ఏంటి? నువ్వేమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండటం ఏంటి? అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా అని రామకృష్ణ గారు కొంచెం కోపంగా అనగానే, అయ్యో మావయ్య, మీరింకా నన్ను గుర్తుపట్టలేదా? అవునులే, ఏ రోజైనా మా ఇంటికి వస్తేనే కదా నన్ను గుర్తుపట్టడానికి. ఎప్పుడొచ్చినా బయట నుండి మాట్లాడి వెళ్ళిపోయే వాళ్ళకి ఇంట్లో ఎవరున్నారు, ఎలా ఉంటారు, ఎలా తెలుస్తుందిలే అని అను అంటుంటే రామకృష్ణ గారు అర్థం కాక అను వైపు చూస్తారు. డాడీ, తను ఎవరో కాదు, మీ మేనకోడలు, రామచంద్రయ్య మావయ్య కూతురు అని చెప్పగానే రామకృష్ణ గారు ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. తను మన కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయ్ మాత్రమే కాదు, ఆ కంపెనీలో నాకెంత రైట్స్ ఉన్నాయో ఆనికి కూడా అంతే రైట్స్ ఉన్నాయి అని ప్రేమ్ చెప్తుంటే మాయ ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. మాయ మైండ్ మొత్తం ఒక్కసారిగా స్ట్రక్ అయిపోతుంది.
ఏం మాట్లాడుతున్నాడు ఈ ప్రేమ్? ఈ అమ్మాయి ఈ ఇంటి మేనకోడలా? అంటే ఇందాక వీళ్ళు మాట్లాడుకున్నారా రామచంద్రయ్య ఈ శారద అన్నయ్య కూతురా? అందుకేనా ప్రేమ్ ఈ అమ్మాయిని ప్రేమించాడు? అంటే ఇప్పుడు ఈ ఆస్తిలో ఈ అమ్మాయికి కూడా వాటా ఉందా అని అనుకోగానే మాయా గుండె వేగంగా కొట్టుకుంటుంది. రామకృష్ణ గారు ఒక్కొక్క పదం పలుకుతూ, ఏం మాట్లాడుతున్నావురా? ఈ అను రామచంద్రయ్య కూతురా అని రామకృష్ణ గారు అంటుంటే, అవుండాడి, అను మిమ్మల్ని ఎప్పుడు కూడా చూడలేదు కాబట్టి తనకి మీరెవరో తెలియలేదు. అలాగే తనని కూడా మీరు చూడలేదు కాబట్టి తను కూడా ఎవరో మీరు ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయారు. తను మావయ్య కూతురు అనుదీప్తి అని ప్రేమ్ చెప్తుంటే రామకృష్ణ గారు నెమ్మదిగా అను వైపుకి అడుగులు వేస్తారు. అను నార్మల్గా రామకృష్ణ గారి వైపు చూస్తుంది. అప్పటికే రామకృష్ణ గారి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. అను దగ్గరికి వెళ్ళి తన రెండు చెంపలపైన రెండు చేతులను వేసి అను నుదుటిన ముద్దు పెట్టుకుని అలాగే ఉండిపోతారు రామకృష్ణ గారు. తన తండ్రి ఎంత బాధపడుతున్నాడో ప్రేమ్కి అర్థమవుతుంది. అలాగే రామకృష్ణ గారి బాధ అనుకి తెలుస్తుంది. కానీ తను ఏమీ మాట్లాడదు. ఇంతకాలం నిన్ను నా కళ్ళెదురుగా పెట్టుకుని నా కంపెనీలో వర్క్ చేయించాను. నాకు నిజంగా తెలియదు తల్లి. తెలిస్తే ఆ రోజే నిన్ను ఈ కంపెనీకి సీఈఓని చేసేవాడిని. నేను చేసిన తప్పుని సరిదిద్దుకునేవాడిని. మీ ఇంటికి ఎప్పుడొచ్చినా కూడా చేసిన తప్పుకి నా ముఖం మీ ఇంట్లో వాళ్ళకి చూపించలేక ఇంట్లోకి రాలేకపోయాను. అందువల్లే మీరు ఎలా ఉంటారో కూడా తెలుసుకోలేకపోయాను. నిజంగా చాలా తప్పు చేశాను. ఇంతకాలం నా మేనకోడలని ఎదురుగా పెట్టుకుని కూడా తను ఎవరో తెలుసుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను. నన్ను క్షమించు తల్లి అని రామకృష్ణ గారు బాధగా మాట్లాడుతుంటే, పర్వాలేదు మావయ్య, మీరు చేసిన తప్పుని తెలుసుకోగలిగారు, అదే సంతోషం అని అను అంటుంటే రామకృష్ణ గారు అనుకి దూరం జరిగి ఎవరు ఏమనుకున్నా ఏం జరిగినా ఆ కంపెనీలో షేర్ మాత్రం నీదే అను, దీనిని ఎవరూ మార్చలేరు అని రామకృష్ణ గారు అంటుంటే, అదంతా తర్వాత మాట్లాడుకుందాం మావయ్య, మీరు బాధపడకండి అని అను రామకృష్ణ గారి కన్నీళ్ళని తుడుస్తుంది. రామకృష్ణ గారు వెంటనే ప్రేమ్ వైపు చూస్తూ, అసలు అను నీ మరదలని ఎలా తెలుసుకున్నావురా? ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నా నేనే తెలుసుకోలేకపోయాను అని రామకృష్ణ గారు అడుగుతుంటే, మీకు గుర్తుందా డాడీ, నేను టెండర్ లీక్ అయిందని చెప్పి ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఒకరిపై అనుమానం వచ్చింది అని చెప్పాను. తను ఎవరో కాదు అను. అలా తనని అనుమానిస్తూ నాకు తెలియకుండానే తనని ప్రాణంగా ప్రేమించాను. ఇంకా ఆ ప్రాసెస్లోనే నేను హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అప్పుడే మావయ్య వాళ్ళని కలిశాను.
నిజానికి అను కూడా నన్ను ప్రేమించింది. కానీ నేను ఈ కంపెనీ వారసుడు అని అనుకి తెలియదు, మీ కొడుకు అని అనుకి తెలియదు. ఇంకా హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మావయ్యకి అనుకి నా గురించి నిజం తెలిసింది. ఇంకా అప్పుడే గతమంతా బయటపడింది. ఎవరెవరు ఎన్ని తప్పులు చేశారో కూడా బయటపడింది అని ప్రేమ్ శారదా గారి వైపు కోపంగా చూస్తుంటే ప్రేమ్ చెప్పిన దానికి శారదా గారు అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఉంటారు. అంటే నువ్వు అనుని ప్రేమించావా? మీ ఇద్దరు ప్రేమించుకున్నారా అని రామకృష్ణ గారు చాలా సంతోషంగా అడుగుతుంటే, అవును డాడీ, అను నా మరదలని తెలియకముందే నేను తనని ప్రాణంగా ప్రేమించాను. ఇంకా మరదలని తెలిసిన తర్వాత ఎలా వదులుకుంటాను? కానీ ఇక్కడ అన్యాయం జరిగింది మావయ్యకి. అందుకే మావయ్యకి న్యాయం జరగాలి అని ప్రేమ్ చెప్తుంటే, తప్పకుండా ప్రేమ్, ఇప్పటి నుండి ఈ డాడీ సపోర్టు నీకు మాత్రమే ఉంటుంది. ఇంకా నా మేనకోడలికి, లేదు లేదు నా కాబోయే నా ఇంటి కోడలికి అని రామకృష్ణ గారు అను తలపై చేతిని వేసి చిన్నగా నిమురుతారు. అను రామకృష్ణ గారి వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది. సరిపోయింది, వీళ్ళు వీళ్ళు భలే కలిసిపోయారు. ఇంక ఈ శారదాకి కూడా ఇష్టమైతే ఇప్పుడే ఈ అనుని ఈ ప్రేమ్కిచ్చి పెళ్లి చేసేటట్టున్నారు కదా. అలా జరగడానికి వీల్లేదు. అసలు ఏంటి మొత్తం రివర్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ అను ఈ ఇంటి మేనకోడలు అంటే ఈ శారద వీళ్ళ నాన్ననే కదా మోసం చేసింది. అంటే ఆ కంపెనీలో కూడా ఈ అమ్మాయికి షేరుందా? లేదు, ఈ మాయాకి ఎవరు అడ్డు వచ్చినా కూడా వాళ్ళని తప్పకుండా అడ్డు తొలగించుకుంటుంది అని మాయా కోపంగా అను వైపు చూస్తుంది. రామకృష్ణ గారు శారద గారి దగ్గరికి వెళ్ళి, శారద చూసావా, అను మన మేనకోడలు. అంతేకాదు అను ప్రేమ్ ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రాణంగా ఇష్టపడుతున్నారు. ఇంతకంటే సంతోషం ఇంకేముంటుంది చెప్పు. నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఇంతకాలం బావ విషయంలో నేను చాలా తప్పు చేశాను అనుకున్నాను. కానీ ఈరోజు ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం వచ్చింది. తప్పకుండా నా మేనకోడలిని నా కొడుకుకిచ్చి పెళ్లి చేసి నా తప్పుని నేను సరిదిద్దుకుంటాను అని రామకృష్ణ గారు చాలా సంతోషంగా చెప్తుంటే శారదా గారు రామకృష్ణ గారి వైపు అలాగే చూస్తూ ఉంటారు. అసలు శారదా గారి మైండ్ ఏమీ పనిచేయడం లేదు. ఇప్పటి వరకు ప్రేమ్ ఎవరో అమ్మాయిని ప్రేమించాడు అనుకున్నాడు. కానీ ఇప్పుడు తన అన్నయ్య కూతుర్ని ప్రేమించానని చెప్పగానే శారదా గారికి గట్టిగానే షాక్ తగిలింది. ఇంకా అను కూడా ప్రేమ్ని ప్రేమించడం, ఇంకా ప్రేమ్ హైదరాబాద్ వెళ్ళడం, వాళ్ళ అన్నయ్య ఫ్యామిలీని కలవడం, ఇన్ని రోజులు వాళ్లతోనే కలిసి ఉండడం, అసలు శారదా గారికి షాక్ మీద షాక్ తగులుతూనే ఉన్నాయి. ఆ టైంలో ఆమె ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేదు.
శారదా గారి ఫీలింగ్స్ ప్రేమ్కి అనుకి అర్థమవుతున్నాయి. ప్రజెంట్ శారదా గారు ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోయారని కూడా ప్రేమ్కి అర్థమవుతుంటే, నీకు ఇలాగే ఉండాలమ్మా, తప్పకుండా నీలో మార్పు తీసుకురావాలి అంటే అను నేను మాత్రమే తీసుకుని రాగలము, తప్పకుండా ఈ విషయంలో అను నాకు హెల్ప్ చేస్తుంది అని ప్రేమ్ ఎంతో ప్రేమగా అను వైపు చూస్తాడు. నందు బావా, మనం మన బెడ్రూమ్ చూద్దామా ఎక్కడా అని అను నవ్వుతూ అంటుంటే ప్రేమ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. రామకృష్ణ గారు చిన్నగా నవ్వుకుంటుంటే శారదా గారు అను వైపు కోపంగా చూస్తారు. ఇంకా మన అను పాప శారదా గారిని ఏడిపించడం స్టార్ట్ చేసింది. మరి ఎలా టార్చర్ చేస్తుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈవినింగ్ ఇంకొక పార్ట్ వస్తుంది. Thank you.